Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని మాటలు కొద్ది మాటలు విందాం. ఉదయకాలమందే చాలా మంది నిజంగా ఆ షార్ట్ మెసేజ్ వదలటము లేట్ అనమాట. మాదే లేట్ అవుతుంది. అసలు ఎంత చక్కగా వింటున్నారో, వెంటనే మెసేజ్ కూడా తెలియజేస్తున్నారు వాళ్ళు ఏ విధమైన మేలు పొందారో. అలాగే ఆ చాట్ బాక్స్లో ప్రతిరోజు మార్నింగ్ మీరు నాకు ప్రైజ్ రాడు పెడుతున్నారు, చూస్తున్నాం. మీరు పెట్టే మెసేజ్లన్నీ కూడా నేను చూస్తున్నాను. ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కనుక అందరికీ ఫార్వర్డ్ చేయండి, అలాగే మీరు మెసేజ్ తెలియచేయండి, లైక్ బటను నొక్కండి. ఓకే, చక్కగా వినండి, ఆత్మీయంగా బలపరచబడమని ప్రభు పేరట మీ అందరికీ కూడా తెలియచేస్తున్నాం. ఎక్కడ ఏ మాటలో కూడా వృధా రానియకుండా ప్రతిరోజు కూడా మార్నింగ్ వర్తమానం ఉండేలాగా మేము సిద్ధపడుతున్నాం. కనుక మరి అనుదినము ఎంత పరిచర్యలో ఉన్నప్పటికీ కూడా దేని సమయాన్ని దానికి మేము కేటాయిస్తున్నాం. కనుక దాన్ని ఎక్కడా కూడా వృధా కానివ్వకుండా చక్కగా వినమని, దైవ దీవెన పొందమని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాము. ఈ ఉదయకాలమందు యోహాను, బాప్టిజం ఇచ్చే యోహాను, అతనిలో ఐదు ప్రత్యేకతలు ఉన్నాయి. యోహాను సువార్త చూస్తే ఒకటో అధ్యాయంలో ఆరో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు ప్రభు దృష్టికి అతను గొప్పవాడుగా ఉన్నాడు. రెండో పాయింట్, మద్యమునైనను ద్రాక్షారసమునైనను ముట్టనివాడు. మూడు, పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నాడు. నాలుగు, అనేక మందిని ప్రభు వైపు త్రిప్పుటకు ఒక సాధనంగా పనిచేసినవాడు. ఏలియా ఆత్మ శక్తి కలిగినవాడు. ఈ ప్రత్యేకతలు కలిగిన వాడు గనక యేసును సులభముగా గుర్తించగలిగాడు. మనం కూడా బాప్తిస్మిచ్చే యోహాను వలె యేసు ప్రభుని వాక్యం వినడం, చదవటం ద్వారా గుర్తించాలి. వాక్యం వింటున్నాము అంటే, వాక్యాన్ని చదువుతున్నాము అంటే అందులో యేసయ్యని మనం గుర్తించాలి. తెలుసుకున్న యేసును లోకానికి మన క్రియల ద్వారా ప్రకటించాలి, పరిచయం చేయాలి. ఎంతమంది పరిచయం చేస్తున్నారు? ఈ ఉదయకాలం మంది వింటున్నారు కదా, యేసయ్యని మీ బంధువులకు పరిచయం చేస్తున్నారా? స్నేహితులకు పరిచయం చేస్తున్నారా? కనుక చెప్పే విధానంగా చెప్పాలి. ఏ విధంగా చెప్తే వాళ్ళకి దేవుడి మాటలు ఎక్కుతాయి. కష్టంగా చెప్పకూడదు, ఇష్టంగా, చక్కగా, నీటిగా ఆ వాళ్ళని ప్రభు వైపు తిప్పడానికి, ఆ ప్రభువులో ఉన్నటువంటి గొప్పతనాన్ని, ప్రభు గొప్పవాడని ఆ మనం వాళ్ళకి తెలియచేయాలి.
ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య తన యొద్దకు వస్తూ ఉండగా యోహాను ఏమన్నాడు తెలుసా? బాప్టిజం ఇచ్చే యోహాను, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని పిలుస్తున్నాడు. యేసయ్యని బాప్టిజం ఇచ్చే యోహాను ఎలా పరిచయం చేస్తున్నాడు తెలుసా? లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అని అన్నాడు. లోక పాపములను పరిహరించు దేవుని గొర్రెపిల్ల. యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనములో ఆ మాట ఉన్నది. ఒక జరిగిన సంఘటన తెలియచేయమంటారా? ఒక చర్చిలో సిలువకు బదులుగా గొర్రెపిల్ల స్వరూపాన్ని పెట్టారు. ఎందుకు అని అడిగితే అక్కడున్న వ్యక్తి చెప్తాడు కదా, ఆ చర్చి నిర్మాణం జరిగేటప్పుడట ఒక వ్యక్తి పొరపాటున ఆ పైన కడుతుండగా క్రిందకు జారి పడిపోయాడు. ఆ వ్యక్తి క్రింద పడిపోయినప్పుడు అక్కడ ఉన్న ఒక గొర్రెల మందపై ఒక గొర్రె మీద పడి అందులో ఒక గొర్రె చనిపోయింది. తాను బ్రతికాడు. అందువలన ఈ చర్చిలో సిలువకు బదులు గొర్రె పిల్ల స్వరూపం ఉంది. అంటే తనకు బదులుగా ఆ గొర్రె చనిపోయింది. అందుకని తను చనిపోవాలి కదా, అందుకని ఆ గొర్రె పిల్లని ఒక రూపాన్ని అక్కడ స్వరూపాన్ని పెట్టారు. పాత నిబంధనలో ఇశ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వం నుండి విముక్తి పొందే సందర్భములో, అంటే ఇస్రాయేలీలు ఐగుప్తులో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు కదా, బయటికి రావాలి. ఆ బయటకు వచ్చేటప్పుడు వారు ప్రతి ఇంటా కూడా, అంటే ప్రతి ఇంటిలో కూడా ఒక గొర్రె పిల్ల వధించబడినది. దేవుడు అదేన ఆ దేవుని యొక్క ఆజ్ఞను బట్టి ఆ గొర్రె పిల్ల రక్తము ప్రతి ఇంటి వాకిలి పైన పోయబడింది. ఆ విధంగా చేయడం ద్వారా ఇస్రాయేలీలు ఆ రాత్రి రక్షింపబడ్డారు. అట్లే యేసయ్య సిలువలో వధింపబడటం వల్ల మానవులందరూ కూడా రక్షణ పొందారని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ గొర్రెపిల్ల యేసుక్రీస్తే. ప్రియ దేవుని బిడ్డలారా, నిర్గమకాండములో ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఎనిమిది నుండి నలభై రెండవ వచనం అక్కడ వరకు చూస్తే, యెరూషలేము దేవాలయంలో ప్రతి ఉదయము ప్రతి సాయంకాలము ఇస్రాయేలీలు పాప పరిహారార్థమై ఒక గొర్రె పిల్లను బలిచ్చేవారు. ఉదయము సాయంకాలము దేవాలయంలో గొర్రె పిల్లని బలి అర్పించేవాళ్ళు. నిర్గమకాండం పన్నెండవ అధ్యాయము ఒకటి నుండి పద్నాలుగు చూస్తే, పస్కా నియమము చొప్పున ప్రతి సంవత్సరము ప్రతి వ్యక్తి తన కుటుంబములకై ఒక గొర్రె పిల్లను బలిగా ఇవ్వవలెను. ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాము ఇస్సాకుని మొరియా కొండపైన బలివ్వడానికి వెళ్ళాడు.
ఇస్సాకు అంటాడు, దహన బలిగా గొర్రెపిల్ల ఏది అని అడిగాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పొదల్లోంచి వస్తుంది ఆ గొర్రెపిల్ల యేసుక్రీస్తే. ఆ గొర్రెపిల్ల యేసుక్రీస్తే. ఆది కాండంలో కయీను అర్పణ సరి అయినది కాదు. తరతరాలుగా యుగయుగాలుగా యూదులు బలిపీఠం మీద అర్పించిన అసంఖ్యాకమైన, అనగా చాలా గొర్రెపిల్లలను సూచించే ఈ ప్రవచనముకు దేవుని గొర్రెపిల్లైన యేసుక్రీస్తే నెరవేర్పు. ఆది కాండము మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కూడా ఎక్కడ బలి అర్పించినా గాని, ఎక్కడ గొర్రెపిల్లను అర్పించినా గాని ఆ గొర్రెపిల్ల ప్రభువైన యేసుక్రీస్తే అని మీరు గమనించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలు అర్పించే గొర్రెపిల్లకు పాపములను మన్నించే శక్తి లేదు. కనుక ఈ విధంగా ఎన్నో వందల సంవత్సరాలు వారు అర్పించే ఈ బలులు యేసు ప్రభువారి బలికి సూచనగా ఉన్నాయి. నిజంగా ఎంత చక్కటి సాదృశ్యం. యేసయ్య క్రొత్త నిబంధనలో మరణించడానికి ముందుగా కొన్ని వేలు కొన్ని లక్షలు ఆ బలులు అర్పించారు. కానీ వాడికి పాపమును తీసే శక్తి అధికారము లేదు. ఓ మాట జ్ఞాపకం చేస్తా, దావీదు ఒకనాడు పాపం చేస్తాడు. తనకు బుద్ధి చెప్పడానికి నాతాననే ప్రవక్త వచ్చి అంటాడు, అతను వ్యభిచారం చేస్తాడు కదా ఆ దావీదు. అప్పుడు ఆయన అంటాడు, ఒక ఆయనకి వంద గొర్రెలు ఉన్నాయి, మళ్ళీ వాళ్ళ ఇంటికి ఓ బంధువు వచ్చాడు, ఆ గొర్రెలలో ఒక గొర్రెను కూడా ఆయన కోయలేదు. ఒక ఆయనకి ఒక గొర్రె మాత్రమే ఉన్నది. ఆ గొర్రెను తీసుకొచ్చి వీళ్ళింటికి చుట్టం వచ్చాడని ఆ గొర్రె పిల్లను వధించాడు అన్నాడు. ఆయనకున్నది ఒకే ఒక గొర్రె పిల్ల, దానిని వధించాడు అని అన్నాడే. ఆ ఏకైక గొర్రె పిల్ల యేసుక్రీస్తే అని కూడా మనం గమనించాలి. ఆ ఏకైక గొర్రె పిల్ల యేసుక్రీస్తే అని గమనించాలి. మన యందు ఎట్టి పాపము లేదని మనం చెప్పుకొనిచో మన యందు ఏమాత్రం సత్యము లేదు, కాక ఆత్మవంచన చేసుకుని వారు మగుతాము అంటాడు యోహాను ఒకటి ఎనిమిదిలో. కనుక మనందరము కూడా పాపం చేశాం. మరి ఆ పాపమును తీయాలి అంటే ఒక రక్తము కావాలి. ఆ రక్తము పాపము లేని రక్తమై ఉండాలి, పరిశుద్ధమైన రక్తమై ఉండాలి. కనుక ఆ రక్తమే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎవరు మనల్ని రక్షించగలరు? ఎవరు మనల్ని రక్షించగలరు? ఒక యేసుక్రీస్తు మాత్రమే. నీ పాప భారము నుండి నిన్ను రక్షించగలిగిన వాడు, మనల్ని రక్షించగలిగిన వాడు ప్రవక్తలు గాని, పరిశుద్ధులు గాని, యేసు తల్లి అయిన మరియ గాని వారికి ఎవరికీ శక్తి లేదు. వారు మనల్ని పాప భారము నుండి విడిపించలేరు.
యోహాను చెప్తూ అన్నాడు, ఇదిగో లోక పాపములను పరిహరించే దేవుని గొర్రెపిల్ల. యేసు ప్రభుని బలి ద్వారా, ఆయన చిందించే రక్తం ద్వారా సకల మానవ జాతి పాపములు పరిహరించబడతాయి. దేవాలయపు తెర పైనుండి క్రింద వరకు రెండుగా చినిగిపోయింది ఆ రోజు. అంటే ఈ రోజు నుండి ప్రజలు పాప పరిహారం కోసం యేసు వైపే చూడాలి కానీ జంతువుల వైపు, వ్యక్తుల వైపు చూడకూడదని అర్థం. ప్రియా దేవుని బిడలారా, ఈ ఉదయకాలం ముందు శ్రేష్టమైన మాటలు మీ ముందు ఉంచుతున్నాను. మీరు ఇక చూడాల్సింది జంతువులు కాదు. మీ పాపములు పోవాలి అంటే మనుషుల వైపు కాదు, వ్యక్తుల వైపు కాదు, జంతువుల వైపు కాదు, ప్రభు అయిన యేసు క్రీస్తు వైపే. ఆయనే నిష్కలంకమైన గొర్రెపిల్ల. అమూల్యమైన క్రీస్తు రక్తం చేత మీరు విమోచించబడితిరి అన్నాడు పేతురు. కనుక జ్ఞాపకం చేస్తున్నాను, ఈరోజు ఆ చంపబడిన గొర్రెపిల్ల ఆ బైబిల్లో రాస్తాడు ప్రకటన గ్రంథంలో ఐదవ అధ్యాయం పన్నెండవ వచనంలో, శక్తి, భాగ్యమును, జ్ఞానమును, బలమును, గౌరవము, వైభవము, స్తోత్రం పొందడానికి యోగ్యమైనది. కనుక ఆ గొర్రెపిల్ల మాత్రమే ఆ దేవునికి మనమందరం కూడా ఘనపరచడానికి ఆ గొర్రెపిల్లే అర్హత కలిగింది. ఇంకెవరిని కాదు మనం స్తుతించేది, ఘనపరిచేది. ఒక మాట నేను ఒక కథ చెప్తాను. ఒక వ్యక్తి మరణించి పరలోకానికి వెళ్ళాడట. అక్కడ దేవుని దూత ద్వారం దగ్గర ఆ నిలబడి ఉంది నిలబడి ఉన్నాడు. నువ్వు పరలోకం వెళ్ళడానికి నువ్వు చేసిన మంచి పనులు, నీకున్న అర్హతలు ఏమిటో చెప్పు అని అడిగాడు దేవదూత. అయితే ఆ వ్యక్తి అంటాడు, అయ్యా, నేను బ్రతికి ఉండగా ప్రతిరోజు దేవాలయంకి వెళ్ళేవాడిని అని చెప్పాడు. ఆ దేవదూత అంటాడు, నిజమా, వెరీ గుడ్, నీకు పది మార్కులు, ఇంకేం చేశావు అంటే ఆ వ్యక్తి అంటాడు, అయ్యా, నేను బ్రతికి ఉండగా ప్రతి పండుగకి అనాథాశ్రమంలో పుట్టినరోజుకు కానీ పెళ్లి రోజులకు కానీ బట్టలు ఇచ్చేవాడిని, వృద్ధాశ్రమంలో అన్నదానం చేసేవాణ్ణి అని చెప్పాడు. అప్పుడు ఆ దేవదూత, వెరీ గుడ్, ఇంకొక పది మార్కులు, ఇంకేం చేశావు? ఆ వ్యక్తి, అయ్యా, నేను బ్రతికి ఉండగా నా భార్యను నా బిడ్డలను ప్రేమించి బాధ్యతగా చూసుకున్నాను అని చెప్పాడు. ఆ దేవదూత అంటాడు, చాలా మంచిది, మంచి పని చేశావు, ఇంకొక పది మార్కులు, మొత్తం ముప్పై మార్కులు, ఇంకేం చేశావు అంటే ఆ వ్యక్తి అంటాడు, బాగా బాగా ఆలోచించి, అయ్యా, నేను చేసిన మంచి పనులన్నీ అయిపోయాయి, ఇన్ని చేసినా నాకు కనీసం పాసు మార్కులు కూడా రాలేదు. నేను ఇక పరలోకం వెళ్ళాలంటే దేవుని కృప మీదనే ఆధారపడి ఉంది అని వేదన వ్యక్తం చేశాడు. అప్పుడు ఆ దేవదూత అంటాడు, వెరీ గుడ్, వెరీ గుడ్. ఇప్పుడు చివరిలో ఒక మాట అన్నావు చూడు, ఏమిటది? నేను పరలోకం వెళ్ళాలంటే దేవుని కృప మీదనే ఆధారపడి ఉన్నది అన్నావు చూసు చూడు, ఆ మాటకు డెబ్బై మార్కులు వేస్తున్నాను, సంతోషంగా పరలోకం ప్రవేశించు అని లోపలికి పంపించాడు. కనుక నేను జ్ఞాపకం చేస్తున్నా, రక్షణ అనేది దేవుని కృప ద్వారానే మాత్రమే మనం సొంతం చేసుకోగలుగుతాం. ఈ ఉదయకాలమందు యేసయ్య రక్తం రక్తం ద్వారా ప్రభు నీకు రక్షణ ఇచ్చారు. వెండో బంగారమో లేదా నీ భార్య బిడ్డను బాగా చూసుకున్నావనో, ఆదివారం మందిరానికి వస్తున్నావనో, లేకపోతే ఆ వృద్ధాశ్రమాలలో ఏదో చేస్తున్నావని ప్రభు నీకు రక్షణ వల్ల కేవలం కృప ద్వారానే నీకు రక్షణ కలిగింది. కనుక ఈ ఉదయకాలం ముందు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నారు. ఆయన రక్తం ఇంకా కూడా చింది ఉన్నది, ఇంకా రక్తము కారుచూనే ఉన్నది. నువ్వు మనుషుల వైపు కాకుండా, లేక ఆ జంతువుల వైపు కాకుండా యేసయ్య వైపు చూడు. ఆయన రక్తం నిన్ను కడిగి నిన్ను పరిశుద్ధునిగా చేయగలదు. ఆ గొర్రెపిల్ల యేసుక్రీస్తే లోక పాపాలన్నీ కూడా తన భుజం మీద వేసుకుంది అన్నాడు బాప్తిస్మిచ్చే యోహాను. కనుక ఇంకెవరైనా ఆ మీ పాపాలను గనక ఒప్పుకోకపోతే, మీ పాపాలను కడుగుకోకపోతే ఇప్పుడే ఒప్పుకోండి, మారు మనసు పొందండి, బాప్టిజం పొందండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీకు స్తోత్రం. ఆ గొర్రెపిల్ల మీరే, మాకు రక్షణ ఇచ్చింది మీరే. వెండి బంగారాల వల్ల మాకు రక్షణ కలగలేదయ్యా. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ముఖ్యంగా ఈ దినము ప్రభువా పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవించి దైవాశీర్వాదాలతో నింపండి. ఈ దినం వారు ఏ విషయంలో విడుదల కోసం ప్రార్థిస్తున్నారో ఆ కుటుంబాలలో శాపము నుండి, రోగము నుండి, ప్రభు బలహీనత నుండి, ప్రతి సమస్య నుండి, సమస్తము నుండి కూడా విడిపించి గొప్ప కార్యాలు, ఆశ్చర్య కార్యాలు వారు చూచులాగున, మిమ్మల్ని మహింపరచులాగున కృప దయచేయమని ఈ దినమెల్లా కూడా వారికి వారి కుటుంబాలకి అన్ని విషయాలలో తోడుగుంటూ రేపు ఆదివారం మార్నింగ్ అందరూ కూడా ప్రభువా అయ్యా మీ సన్నిధానములో కనబడులాగున మీరే సహాయము చేయమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. మీకు ఈ వర్తమానం దీవెనకరంగా ఉంటే ఒకసారి లైక్ బటన్ నొక్కండి ఇప్పుడే. అలాగే వెంటనే మీ మెసేజ్ని చాట్ బాక్స్లో తెలియచేయండి. మీ ఫ్రెండ్ సర్కిల్కి ఈ వర్తమానాన్ని పంపించండి. God bless you.